స్తోత్రం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మారు మీ ముందుకు వాక్యానుసారంగా దేవుని తన మహాకృపను బట్టి మీ ముందుకు తీసుకుని వచ్చినందుకై దేవాతి దేవునికి నిండు కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మొదటగా మా ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయమని హృదయపూర్వకంగా మేము కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేవుని యొక్క కృపలో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆశీర్వదించబడాలని ఆశిస్తూ ఈ యొక్క సమయంలో వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు గ్రంథంలోని మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 14వ వచనం చూద్దాం. 18వ అధ్యాయం 14వ వచనంలో అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాటను మనం పరిశీలించి గమనించి చూస్తే, దేవుడు ప్రతి మనిషి ఎడల కూడా ఒక ప్రణాళిక కలిగి, దేవుడు ప్రతి వారిని కూడా తన మహాకృపతో ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించాలని, ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా చేసుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కానీ ఈ యొక్క లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ప్రతి వారు కూడా దేవునికి దూరస్తులై, దేవునితో సహవాసము కాక దేవునితో సత్సంబంధాన్ని దూరపరుచుకుంటూ జీవిస్తున్నటువంటి రోజులలో మనం ఉంటూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, దావీదు దేవునితో సహవాసము కలిగి జీవించినప్పుడు దేవుడు తనకు చేసినటువంటి మేలును గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆ యొక్క మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం మనం గమనించి చూస్తే అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను అని వ్రాయబడి ఉంది. ఇక్కడ మాట, ఇక వాక్యంలో వ్రాయబడినటువంటి మాట అంటే దేవుడు దావీదుతో ఎలాగా ఉన్నాడట? తోడై ఉన్నాడు అని రాయబడింది. మరి దేవుడు ఒక వ్యక్తికి తోడై ఉండాలంటే, మరి దేవుడు ఒక వ్యక్తికి తాను తోడై ఉండి సమస్త విషయాలలో కూడా తను నడిపించవలసినటువంటి ఆ యొక్క జ్ఞానము చొప్పున నడిపించాలి అంటే మనం ఎలాగ ఉండాలంట? స్వబుద్ధి కలిగిన వారమై ఉండాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే స్వబుద్ధి అంటే ఏమిటి అంటే మన యొక్క సొంత ఆలోచనలు, మన యొక్క సొంత తలంపులను గురించి ఇక్కడ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక వాక్యంలో వ్రాయబడినటువంటి మాట సమస్త విషయములలో అని రాయబడి ఉంది. సమస్త విషయములలో అని రాయబడి ఉంది అంటే అర్థం ఏమంటే తన యొక్క ప్రవర్తన ప్రతి విషయంలో కూడా ఎలాగ ఉందట?
మంచిదై ఉందంట. అంటే చూడండి, దేవునికి ఏమైనా కానీ ఒక వ్యక్తినే ఎంచుకొని ఇదిగో ఇతడే నా కుమారుడు, ఇదిగో ఈమె నా కుమార్తె అని వారికి మాత్రమే తాను మేలు చేస్తాడా? వారికి మాత్రమే అటువంటి స్వబుద్ధిని కలుగజేస్తాడా? వారికి మాత్రమే దేవుడు అనేకమైన విషయాలలో సహాయం చేస్తాడా అంటే కాదు. ఎంత మాత్రము కూడా దేవునికి ప్రతి ఒక్కరూ కూడా సమానులే. ఏ జాతి, ఏ వర్ణం, ఏ యొక్క వర్గము కానీ, ఈ యొక్క స్త్రీ పురుష అనేటువంటి తారతమ్య భేదము కానీ, ఉన్నవాడు లేనివాడు అనేటువంటి తారతమ్యము కానీ, చిన్నవాడు పెద్దవాడు అనేటువంటి తారతమ్యము కానీ, ఆ యొక్క వృద్ధుడా లేకపోతే యవ్వనస్తుడా అనేటువంటి తారతమ్యం దేవుని ఎదుట ఎంత మాత్రము కూడా లేదు. దేవుడు నీ నుండి, నా నుండి, మన నుండి ఆశిస్తున్నది ఏం ఆశిస్తూ ఉన్నాడంటే స్వబుద్ధిని ఆశిస్తూ ఉన్నాడు. అంటే మంచి మనస్సాక్షి కలిగి దేవుని ఎదుట మనము నిందారహితులమై దేవునితో మనం సహవాసము కలిగి జీవించాలన్నదే ఆయన యొక్క నిత్యమైనటువంటి ఆశ, ఆకాంక్షగా మనకు దేవుడు కనబడుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ దేవులారా, దేవుని ఎదుట మనం నిందారహితులమై స్వబుద్ధి కలిగిన వారమై మంచి మనస్సాక్షి కలిగిన వారమై మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే ఆయనను మనం వెంబడించడం మొదలు పెడతామో, దేవుడు సమస్త విషయంలో మనకు తోడై ఉండి ఆయన యొక్క కార్యాలను మనకు చూపుతూ ఆయన యొక్క కృపలో మనల్ని బలపరుస్తూ నడిపిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, దావీదు తను సమస్త విషయంలో కూడా మంచి ప్రవర్తన కలిగిన వాడై ఉండుట వల్ల అక్కడ సౌలు దావీదును చూసి భయపడెను అని రాయబడి ఉంది. ఈ రోజున అనేక మంది ఎదుటి వారికి భయపడవలసి వస్తూ ఉంది, ప్రక్క వారికి చూసి భయపడవలసి వస్తుంది. ఎందుకంటే మన ప్రవర్తన మనము సరిగా లేనందున మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఎదుటి వారికి మనం భయపడవలసి వస్తుంది. అదే కనుక మన ప్రవర్తన కరెక్ట్గా ఉండి మనము ఎదుటివారి ఎదుట కూడా మనం ఎవరికి కూడా భయపడవలసిన అవసరం ఎంతవరకు కూడా ఎంత మాత్రం కూడా లేదని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తునందు ప్రియ దేవులారా, చూడండి, వాక్యంలో దేవునితో మనం సహవాసం కలిగి ఉన్న యెడల ఆయన మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తానని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడో దావీదుతో అంటూ ఉన్నాడు. దావీదు సమస్త విషయంలో కూడా స్వబుద్ధి గలవాడై ఉన్నందున నేను అతనికి తోడై ఉన్నాను అని అక్కడ వాక్యానుసారంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఒకవేళ దేవునికి మనము వ్యతిరేకులముగా ఉండి దేవునితో మనం సహవాసము లేకపోయిన ఎడల మరి దేవుడు ఏం చేస్తానంటూ ఉన్నాడంటే చూడండి, రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము 38వ వచనంలో మనం గమనించి చూస్తే, నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడు అయిన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడై ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరచి అని వ్రాయబడి ఉన్నటువంటి వాక్యం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అంటే ఎప్పుడైతే మనము దేవుని ఎదుట మన ప్రవర్తన, మన నడక పడక, మన చూపు, మన మాట, సమస్త విషయంలో మనం ఎప్పుడైతే దేవుని ఎదుట మనం కరెక్ట్గా ఉంటామో ఆ యొక్క సమయంలో దేవుడు కూడా మనకి ఏం చేస్తాడంట? అనేకమైన మేలులను చేస్తాను. 8వ వచనంలో చూస్తే అక్కడ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటూ ఉన్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గముల అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను అనుసరించుము అంటూ ఉన్నాడు. అంటే దావీదు దేవునికి ఇష్టానుసారుడు అంట, హృదయానుసారుడు. అంటే దేవుని మనస్సు నెరిగినటువంటి వాడుగా మనకు దావీదు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నాడు. అంటే దేవుని మనస్సు ఏమై ఉంటుంది? ఎవరికి కూడా హాని చేసేది కాదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేది కాదు, ఎవరిని కూడా కష్టపెట్టేది కాదు దేవుని మనస్సు. ఆ మనస్సు కలిగిన వారికి ఎప్పుడు కూడా దేవుడు ఏమైంచాడంట? తోడై ఉంటాను అనే వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ దేవుని ఈ రోజులలో అనేకులు అనవసరమైనటువంటి విషయాలలో, అనవసరమైనటువంటి కార్యాలలో వాళ్ళంతా వాళ్ళ తల దురుస్తూ, అవసరం లేకపోయినా కూడా కేవలం అసూయతో, ద్వేషముతో వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ, ఎదుటి వారిని కష్టపెడుతూ, ఎదుటివారి మీద నిందలు మోపుతూ, ఎదుటివారిని నిత్యము కూడా ఏదో ఒక శ్రమకు గురి చేయాలని ఆలోచిస్తూ చూస్తూ ఉన్నటువంటి రోజులలో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని, కానీ దేవుడు ఆశిస్తూ ఉన్నాడు నీతో, నీ నుంచి, నా నుంచి, మనందరి నుంచి కూడా యథార్థమైన ప్రవర్తన, యథార్థమైన హృదయమును ఆయన మన నుండి ఆశిస్తూ ఉన్నాడు. చూడండి, మన కుటుంబంలో కుటుంబ పెద్దగా ఉన్నటువంటి వారు కుటుంబంలో ఏ అవసరం ఉంది, ఏ అక్రత ఉంది, ఏం కావాలి కుటుంబంలోకి అన్నది కుటుంబ పెద్ద ప్రతి విషయంలో కూడా గమనిస్తూ ఉంటాడు. అలాగే దేవుడు కూడా నువ్వు దేవునిని ఆశ్రయించి దేవుని ఆనుకుని ఉన్నప్పుడు నీకు ఏం అవసరం ఉంది, ఏం అక్కర ఉంది, ఏ కొరత నీకు ఉంది అన్నది దేవుడు చూస్తూ ఉంటూ నీకు కావాల్సిన ప్రతి అవసరతను, ప్రతి అక్కరను కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వారిగా మనకు కనపడుతూ ఉన్నాడు. కాకపోతే అది ఎప్పుడు అనుగ్రహిస్తాడు అంటే దేవుని యొద్ద మనము నిందారహితులమై మన ప్రవర్తన సరి చేసుకుని దేవుని ఎదుట మనము కరెక్ట్గా ఉంచు, ఆయన యందు మనము ఏ దోషమును కనబడకుండా ఆయన యందు మనము పరిశుద్ధత కలిగి దేవునితో సహవాసము కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితాలలో అనేకమైన మేలులు జరిగిస్తాననే వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ దేవులారా, మన అందరము కూడా దేవుని ఎదుట నిందారహితులమై దేవునితో సహవాసము కలిగి జీవించేవారుగా ఉండాలని ఆశిస్తూ దేవుడు ఇచ్చిన మాటలను ఆశీర్వదించును గాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్.